అందరికీ నమస్కారం. Very warm welcome and very good morning ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి. మమ్మల్ని ఫస్ట్ నుంచి మా టీంని సపోర్ట్ చేస్తూ వచ్చిన print, electronic, digital media and social media ప్రతి విలేకరికి, జర్నలిస్ట్కి thank you, thank you so much. Me support ఇంకా చాలా కాలం ఉండాలి మాకు. అండ్ షార్ట్ నోటీస్లో మా ఆహ్వానాన్ని మన్నించి మరొకసారి మాకు సపోర్ట్ చేయడానికి వచ్చిన our chief guest Veerendranath గారికి, సార్ రాజేష్ సార్, నేను మీకు ఇన్స్టాగ్రామ్లో చాలా పెద్ద మెసేజ్ పెట్టాను బేబీ తర్వాత, మీరు ఇప్పటికీ చూడలేదు, ఒకసారి చూడండి. July 14 sir you released. We were supposed to release on that day as per previous plan. And Baby వచ్చే 2 రోజుల ముందు నేను సంహవ్ నాకు ఒక సోర్స్ ద్వారా నేను కథ వినగలిగాను. ఆ రోజు నా మాట నుంచి వచ్చింది సార్ 50 crores అని. రిలీజ్ తర్వాత నేను మీకు మెసేజ్ చేశాను sir. Thank you sir, I'm big fan of your work. It was a fantastic movie sir. And Veerashankar sir, మనం కలిసి నటించాం. మీరు మా పవర్ స్టార్ గారిని మీరు డైరెక్ట్ చేశారు. So thank you sir, thank you for being here. And Lakshmi Bhupal sir, thank you sir. As always you were there from the beginning. And I keep it short. మనం ఇంకా మాట్లాడుకునే ఈవెంట్స్ చాలా ఉన్నాయి. ట్రైలర్ ఎలా అనిపించింది? కొంచెం energy, energy please. Thank you. ట్రైలరే కాదు, 235 డేస్ బ్యాక్ టీజర్తో వచ్చాం. మేము ఎక్స్పెక్ట్ చేయని లవ్ ఇచ్చారు. 235 డేస్ తర్వాత 2 minute 15 seconds ట్రైలర్తో వచ్చాం. I hope we'll get this same love. Cinema కూడా చాలా బాగా వచ్చింది. We will talk more వచ్చే మరికొన్ని ఈవెంట్లో. ఈ సినిమాకి పనిచేసిన క్యాస్ట్ అండ్ క్రూ ప్రతి ఒక్కరికి special mentions. Thank you very much. నన్ను సినిమా స్టార్టింగ్ నుంచి ఏ రోజు నేను భయపడుతున్నా, నాకు ఏ ప్రాబ్లం లేకుండా నన్ను తీర్చిదిద్దుతూ నా క్యారెక్టర్ నేను బాగా ప్లే చేసేటట్టు చేసిన మా డైరెక్టర్ గారికి thank you very much sir and many congratulations. బాసే మిమ్మల్ని పిలిచి మీ క్రెడిబిలిటీ ఏంటో మీరేంటో he proved it with this great opportunity in the hand. మమ్మల్ని మర్చిపోవద్దు. And the producer who made this everything happen, Phani గారు, అందరూ చెప్పినట్టే ఆయన నిజంగా చాలా పెద్ద ప్రొడ్యూసర్ అవుతారు. వై అంటే ఫర్ న్యూ కమర్స్ కంటెంట్ నమ్మే ప్రొడ్యూసర్, ఇన్వెస్టర్ ఒకరు ఖచ్చితంగా కావాలి. ఎకనామిక్స్తో పాటు ఒక మంచి కాంటెంట్ కూడా ముందుకు తీసుకొచ్చే ఒక మైండ్ సెట్ ఉన్న మనిషి కావాలి. అలాంటి మనుషులు ఉంటే ఇంకా చాలా మంచి టాలెంట్ వస్తుంది. మేము అందుకే ఈరోజు ఇక్కడ నిలబడగలుగుతున్నాం. Thank you. And మా కో ప్రొడ్యూసర్ ప్రదీప్ గారికి, జయ మేడంకి, ఫనీ అన్న గారి fiancee, wife, and my heroine Tanvi, she did a wonderful wonderful character in this movie. ఈ సినిమాలో ఫీమేల్ క్యారెక్టరైజేషన్కి చాలా చాలా గ్రేట్ ఆర్క్ ఉంటుంది. She is a very strong woman. She has very I talk about it, I'm sorry. And coming to my character Siddharth Roy, why I played this, we'll talk. I talk about it more in the coming events. Thank you, thank you for everything, everyone. See you in February.
Amazing. Cine.